అందరికీ నమస్తే అండి. ఈ పూట వీడియో ఏమిటంటే, మన ఆశ్రమంలో ఒక పని అయితే స్టార్ట్ చేయించబోతున్నామండి. ఇదైతే ఎప్పటి నుంచో చేయాలనుకున్నాము, కానీ ఇప్పటికీ కుదరలేదు. ఇక ఈరోజు అయితే కొన్ని సామాన్ల కోసం అయితే బయటికి రావడం జరిగింది. తలుపులకు సంబంధించిన కొన్ని సామాన్లు, అలాగే ఒక ఐరన్ రేకు, ఇవన్నీ కూడా తీసుకువెళ్తున్నామండి ఈరోజు. ఇవన్నీ కూడా ఎందుకంటే మన ఆశ్రమంలో ఒక సపరేట్ రూమ్ అయితే కట్టించబోతున్నాము. సపరేట్ రూము ఎందుకంటే మన ఆశ్రమం పెట్టి 13 సంవత్సరాలు అవుతుందండి. ఈ 13 సంవత్సరాల్లో చాలామంది మన దగ్గర ఆశ్రయం పొందిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది చనిపోయిన వాళ్ళు ఉన్నారు. మన ఆశ్రమంలో చాలా ఏళ్ళ నుంచి ఉన్నవాళ్ళు కొన్ని పరిస్థితి వల్ల, వాళ్ళ హెల్త్ ఇష్యూస్ వల్ల ఏమన్నా బెడ్ రెస్ట్ అయినప్పుడు వాళ్ళకి ఒక సపరేట్ రూమ్ అనేది కావాలండి. అలా రూము లేదు. అలాంటి టైంలో చాలా అయితే ఇబ్బంది పడుతున్నాము. అలా బెడ్ రెస్ట్ అయినప్పుడు ఇక ఆ టైంలో ఒక తాత్కాలికంగా షెల్టర్ లాగా వేసేసి అక్కడైతే ఒక మనిషిని అయితే పెట్టి చూసుకుంటున్నాము. ఆ విధంగా అయితే జరుగుతుంది ఇప్పటివరకు. అలా కాకుండా ఒక సపరేట్గా రూమ్ అయితే ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఇవన్నీ తీసుకురావడం జరిగిందండి. ఇక ఇక్కడైతే సురేష్ అయితే పైపు లీకేజ్ అయిపోయిందండి, పైపు పగిలిపోయింది. అక్కడైతే వాటర్ అంతా కూడా వస్తూ ఉన్నాయి. ఇక ఆ పైపునైతే జాయిన్ చేయబోతున్నాడు. ఈమె మన దగ్గరకు వచ్చి కొన్ని నెలలు అవుతుందండి. ఇప్పటి వరకు ఎవ్వరితో మాట్లాడలేదండి. అలానే ఉంటుంది. మనము ఎంత ప్రయత్నించినా ఈ విధంగానే ఉంటుందండి, ఎవరితో మాట్లాడదు. ఇక చివరికి ఆమె పేరు కానీ ఆమె అడ్రస్ కానీ ఏమీ తెలియదు మాకు. ఇక ఈ విధంగా అయితే ఉంటుంది. ఇక అలాగే ఉంటుందనే ఉద్దేశంతో ఈ విధంగా చిన్న చిన్న పనులైతే ఈ విధంగా చేసుకోమని చెప్తున్నాము. ఆమెకు సంబంధించిన కొన్ని పనులు చేసుకోమని అయితే చెప్తున్నాము ప్రతిరోజు. ఇక ఈ విధంగా అప్పుడప్పుడు ఈ విధంగా చేస్తుందండి. చాలా మార్పు వచ్చిందండి ఈమెలో. ఫస్ట్ రోజు వచ్చినప్పుడు చాలా భయంకరమైన పరిస్థితులు మన ఆశ్రమానికి రావడం జరిగింది. చాలా ఇంప్రూవ్ అయితే అయ్యిందండి. మీరు ఎవరైనా మన వీడియోస్లో చూడండి, ఫస్ట్ ఈమెకు సంబంధించిన ఫుల్ వీడియోలో ఎంత భయంకరమైన పరిస్థితిలో ఉందో, ఇప్పటికి అప్పటికి చాలా చాలా మార్పు అయితే కనిపిస్తుంది ఈమెలో. అంతకుముందు అయితే ఇవన్నీ ఏమీ చేసుకునేది కాదండి. ఇప్పుడు చూడండి, అన్నీ నీట్గా చక్కగా ఆమె పని ఆమె చేసుకునే విధంగా అయితే చేయగలిగాము. ఇక అప్పుడప్పుడు పక్కన వాళ్ళకి జడ కూడా వేస్తూ ఉంటుందండి. ఆ వీడియో కూడా మీకు పెట్టున్నాను. ఇక సుబ్బమ్మమ్మమ్మ విషయానికి వస్తే ఇక మాటల్లో చెప్పలేమండి ఆమెతో పడే నరకం అనేది. నేను నా పనులన్నీ ముగించుకొని వచ్చేసరికి ఇక్కడ అందరితో గొడవలాటము, అందరిని తిట్టడము, శాపనార్థాలు అయితే పెడుతూ ఉంటుంది. ఇక పాపం వాళ్ళు కూడా ఒక్కోసారి భరించలేక నాకైతే చెప్తూ ఉంటారు. ఇక నేనైతే వాళ్ళనే సైలెంట్గా ఉండమని చెప్తుంటాను. ఇక అప్పుడప్పుడు ఈమె మైండ్ డైవర్ట్ చేయడానికి ఈ విధంగా అయితే కాసేపు మాట్లాడతానండి ప్రతిరోజు. ఇక ఇప్పుడు చూడండి ఏం మాట్లాడుతుంది.
కానీ నా మొహంలో జీవకోల సందకాడ అందరు వ్యాపారానికి పోయేవాళ్ళు, డబ్బులు తెచ్చి నాకు ఇచ్చిపోయేవాళ్ళు వందలు వందలు. ఎందుకు ఏంటి ఏంది నాకు మీరు మీ ఆదాయం అంటే చాలు. ఒకటి చీర తెచ్చే ఒకడు పాపం సచ్చాడు మహానుభావుడు. అత్త నీకు ఏమి ఏళ్ళకు లేదు, ఉంగరం చేసుకోమని ఉంగరం చేసుకొచ్చి పెట్టాడు.
అమ్మో! ఆ!
వానికి 60 ఏళ్ళు ఉన్నాయి.
హ్మ్.
అత్త నీ చేతి సందకాడ పొద్దున పోతామనంగా వ్యాపారానికి నాకు బడా ఎచ్చులు కాదు, అందుకే నేనేం పెట్టినాను వద్దనగాకు కింద పెట్టగాక అనేది నేను నిన్ను నేనేమన్నా వద్దనగాకు కింద పెట్టగాకు గూట్లో పెట్టుకో.
హుహు. హ్మ్. మంచిది. హ్మ్. హ్మ్.
నా చేతిలో డబ్బులు లేవు, ఒకరోజు ఇస్తే నీకే తెలుసు, ఎవరో ఒకరు వచ్చి నీకు మళ్ళా డబ్బులు ఇచ్చిపోతానే ఉంటారు సాయంత్రానికి.
హ్మ్. మంచిది. హుహు.
పాపం
నీకు నేనున్నాను గదా! అవునా కదా? ఆ!
నీవు ఇంకా దీంట్లో ఇంత చెంబు ఉందా, సిల్వర్ చెంబు కానీ తెల్ల చెంబు, ఆ చెంబులో అన్ని నీళ్లు పోసి సగం చెంబుకు అంత పసుపు వేసి అంత సున్నం వేసి ఎర్రనీళ్ళు చేసుకొని రాపో, నీకు దిష్టి అరాయించిపోయి ఉండదు.
ఆ! హ్మ్.
కళ్ళు కలిగుంత లేవని, ముఖం పీక్కపోయింది, ఆకలి చచ్చింది.
అవును. హ్మ్.
నేను చెప్పేది ఏదన్నా పొరపాటు ఉంటే చెప్పు, అక్కడ చూసేదేముంది.
హ్మ్. హ్మ్.
నువ్వేం చేస్తావంటే నిండుగుండ అన్నం వండుతావు కదా, నిండుగుండ అన్నం తీయ ఒక ముద్ద గుప్పెడుతూ దాంట్లో నిండుగుండ అన్నంలో నెయ్యి ఒక చుక్క వేసి అంత పసుపు సున్నం వేసి ఎర్రగూడు చేసుకొని దిగదు ఇచ్చుకొని ఎవరితన్నా పారేయచ్చు, ఎవరు తొక్కని చోట పడేయమను, ఇంకొకరికి రాకూడదు కదా.
హ్మ్. అవును.
వెనక్కి ముందుకు 3 మాటలు వెనక్కి 3 మాటలు తిప్పి మామూలుగా ఇట్లా చుట్టూ తిప్పి తిరిగి చూడకుండా పోవాలి. ఆ తీసిన మనిషి బయటికి పోయి వచ్చి ఇంటేకి రాకుండా బయట నీళ్లు పెట్టు, కాళ్ళు ముఖం కడుక్కొని ఇంటికి వస్తారు.
హ్మ్. హ్మ్.
కడుక్కుంటున్నాగానే ఒక సోలే నీళ్ళకి తాగితే తాగు, తాగి ఒక గంట ఏం తినగాకు. తర్వాత నువ్వు ఎక్కువ చీమలకు పంచదార పోయి
ఎందుకనలా?
అంటే నువ్వు అడగవద్దు, నేను చెప్పవద్దు, తర్వాత చెబుదు.
ఆహా! సరే అయితే.
నల్ల చీమలు కానీ గండు చీమలు కానీ నల్ల చీమలు సన్నవి కానీ ఉంటే ఆ పుట్టలు చూసి పుట్టలకు పంచదార కానీ బియ్యములు నూకలు సన్న నూకలు కానీ పోయి
హ్మ్. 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 హుహు.
అంటే రోజు పోయాల్సిన పనిలే, 2 రోజులు ఒక్కోసారి పోసినా ఇబ్బంది లేదు. ముఖం కడుక్కుని పరగడుపున ఏం తినకుండా పోతే ఇంకా మంచిది. తినలేము అనుకుంటే మధ్యాహ్నం 3-4 ఇంటప్పుడు ముందు పోయి 3 ఇంటప్పుడు.
సరే సరే.
నీకు పిండి పట్టించుకొచ్చుకొని మెత్తగా ఇంట్లో పెట్టుకో. కొంచెం మజ్జిగ వేసి కలుపుకొని మజ్జిగ దోశ పోసుకొని తిను పరగడుపున 4 రోజులు.
ఏంది?
ఉప్పు.
ఇప్పుడు బియ్య పిండిలో మజ్జిగతో చేసుకుంటారా? అస్సలు తెలియదు నాకు. మజ్జిగతో కలుపుకొని దోశ వేసుకుంటారా?
దోశ పోసుకో.
చేస్తా. ఖర్చు బాగుంటుందా?
అబ్బే ఉలకరిస్తుంది. అప్పుడు చెబుతావు నువ్వు నేను తినలేదు అని.
నాకు తెలియదు అసలు, నాకు అస్సలు తెలియదు నిజంగానే.
ఒకటి తినే బదులు 2 తినొచ్చు.
మజ్జిగలో ఇంకేమేమి వేస్తావు? ఇప్పుడు బియ్య పిండి వేస్తాము.
బియ్యపిండి మజ్జిగ కలుపు, ఉప్పు వేయి. ఉప్పు వేసుకోవాలి కదా ఎట్టయినా. వేసుకుంటానంటే సన్నగా మిరగాయలు కోసి కారం వేసుకో. అది ఎందుకంటే కారము పచ్చిమిరకాయలు 4 4 ఉల్లిగడ్డలు ఉడకబెట్టి కచ్చి పచ్చిగా దంచేసుకో పచ్చడి. అది వేసుకుంటా ఆ దోశ లేక అది అంత తమాషగా ఉంటుంది.
అవునా? మజ్జిగ దోశ. అదే మజ్జిగ దోశ అనేది.
ఏడుని చంపుద్ది.
ఆహా.
ఎంత ఏడున్నా అట్ట పరగడుపున 4 రోజులు తిను, నీకు మళ్ళీ ఏడు ఉంటుందేమో.
ఖచ్చితంగా చేస్తా.
పళ్ళెం మారిందంటే దానికి లేక ఫోటో తీసుకుని ఇబ్బంది లేకుండా ఉంటుంది.
చూశారు కదండి, ఇప్పటివరకు ఎంత తెలివిగా మాట్లాడిందో. చక్కగా అందరైతే అన్నం తిన్నారు, అందరూ
నీదేలే రాలేదు.
పళ్ళెం ఎందుకు మారింది?
పండుకున్నారు కూడా.
బాగానే ఉంది.
ఇక ఈమె మాత్రం చూడండి మరలా మొదటికి వచ్చింది.
ఏడా ఉంది?
ఏడుంది?
కొంచెం ఈ విధంగా వదిలేస్తే మాత్రం ఇలా
ఇదిగో సుబ్బమ్మ. మరి ఇక్కడ కూడా ఉంది.
రెండు చోట్ల వేశారు.
ప్రవర్తిస్తుంటుందండి, మొత్తం మర్చిపోతుంది.
ఇదిగో రెండు చోట్ల ఉంది సుబ్బమ్మ. ఇంకేంది ఇబ్బంది? ఏదో ఉందిగా, ఇంకేం ఇబ్బంది నీకు?
నాకు ఇబ్బంది కాదు, మారింటే మొన్న అది పల్లెలు మారుతాయి పేర్లు ఉంటే నేనంటే నా పేరుంది, నేను చూపిస్తాను మేడం గారికి అన్న. అంటే ఏమి లేదు ఆడ తిన్నది నువ్వు నేను.
నీదే, నీదే, ఇది నీదే. ఇదిగో సుబ్బమ్మ అని పేరు ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, రెండు వైపులు ఉంది.
ఇక్కడేమో నవ్వుతా పిల్ల రాసింది,
ఎవరు రాసింది?
పల్లెమ్మ వాళ్ళ అమ్మాయి, వాళ్ళ అబ్బాయి అమ్మాయి అంటే నేనంటే అభిమానం.
ఎవరు ఆ అమ్మాయి? నేనేగా ఇచ్చింది.
వైశాసి అమ్మాయి.
నేను కదా ప్లేట్ ఇచ్చింది, నేనేగా ఇచ్చింది. ఇది
ప్లేట్ ఇచ్చింది నువ్వే తీసుకొని వాళ్ళ కొట్టుకాడికే కాక పోయేది నేను.
మళ్ళీ పోయింది.
అది
ఏ కొట్టు కాడకు పోయావు?
తిరుకొట్టోళ్ళు అందరు తెలిసిన వాళ్ళేగా.
ఇదే ఊరు? ఇదే ఊరు అంటావు?
నరసరావు గారిది.
నరసరావుపేట.
ఈ ఊరు ఏ ఊరైతే ఆ ఊరు.
గుర్తుందడులే.
ఇది Sattenapalli.
Sattenapalli.
ఏ ఊర్లో ఉందనుకున్నావు నువ్వు?
నేను మామూలుగా వేరే ఊళ్ళో ఉండాను. మా నరసరావుపేట మడతారు అందరు కాని వచ్చేవాళ్ళు, ఒక్కరు కాని రావటం లేదని.
ఉండేది Sattenapalli.
ఇక్కడ వదిలిపెట్టి పోయింది.
ఇదేమనుకున్నావు ఇది? ఇదేంది వీళ్ళంతా ఎందుకున్నారు ఇక్కడ?
మంచాలు అద్దెకిస్తారే.
మంచాలు అద్దెకిస్తారా? ఉంటున్నారా?
పండుకోవడానికి అద్దెకిస్తాం కదా.
అది కాదు, ఇది ఆశ్రమం, ఇది ఆశ్రమం.
ఓకే అండి, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ చాలా యూజ్ అవుతుందండి. ఇంకా కొంతమందిని ఆదరించే అవకాశం కల్పించిన వాళ్ళు అవుతారు. అలాగే పరోక్షంగా కూడా ఆశ్రమానికి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. Please support for me. Thank you for watching.